సో బిఆర్ఎస్ పార్టీ, గతంలో టిఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితిగా ఆవిర్భవించిన టిఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారం అనుభవించి సో తెలంగాణ నినాదంతో తెలంగాణ సాధించిన పార్టీగా కొంచెం క్రెడిట్ కొట్టేసింది. సో ఏది ఏమైనా తెలంగాణ సాధించిన పార్టీగా టిఆర్ఎస్ బాగా 10 సంవత్సరాలు అధికారంలోకి వచ్చింది. మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ అయినాడు. తర్వాత దాన్ని బిఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నారు, అంటే భారతీయ రాష్ట్ర సమితిగా మార్చుకున్నారు. ఎందుకంటే ఇండియా మొత్తం పార్టీ విస్తరించాలని, ప్రధానమంత్రి అవ్వాలని కలలు కన్న కేసీఆర్ బిఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నాడు. 10 సంవత్సరాలు అధికారం ఇచ్చి సో ఎలాంటి అభివృద్ధి చేయకుండా కనీసం అవినీతి ఆరోపణలతోటి, అవినీతి అక్రమాలతోటి కూరుకుపోయిన బీఆర్ఎస్ పార్టీని సో ప్రజలు 10 సంవత్సరాల అవకాశం ఇచ్చి ఓడగొట్టినారు. సహించలేక దొరల అహంకారానికి ప్రతీకారంగా ప్రజలు తీర్పులు ఇచ్చినారు. ఎందుకంటే అన్ని రకాల ప్రజలను మోసం చేసినారు, విద్యార్థులను మోసం చేసినారు, రైతులను మోసం చేసినారు, అన్ని రకాలుగా ప్రజలను మోసం చేసి సో తెలంగాణ సాధించుకుంటే నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోటి అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఈ మూడు విస్మరించి సో తన స్వలాభాల కోసం, తన స్వతంత్ర ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీ పనిచేసింది. సో ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చేసేసింది. సో ఇప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఏ విధంగా అయితే అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పథకాలు చేస్తుంది. ఫ్రీ బస్సు, అన్న రైస్, సో ఇట్లాంటి ఉచిత విద్యుత్, చాలా పథకాలు కూడా మంచిగా అమలు చేస్తా ఉంది. సో ఫోర్త్ సిటీ తోటి ఇంకా ప్రజలను మనసులు గెలుచుకునే హైడ్రా పేరుతోటి ఆల్మోస్ట్ మంచి క్రెడిట్ కొట్టేసింది కాంగ్రెస్ పార్టీ. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంత మంచి పేరు వస్తుంది, ఏ విధంగానైనా బద్నాం చేయాలనే ఒక దురుద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ కొత్త స్కెచ్ చేసింది. సో అన్ని రకాలుగా ప్రయత్నాలు చేసింది, రైతులను రెచ్చగొట్టింది, విద్యార్థులను రెచ్చగొట్టింది, ప్రజలను రెచ్చగొట్టినారు, మూసి పరివాహక ప్రాంత ప్రజలను రెచ్చగొట్టినారు. సో ఏది వర్కౌట్ అవ్వలేదు. మళ్ళీ తన పాత నినాదమైనటువంటి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే నినాదాన్ని మళ్ళీ ఎత్తుకుంది. సో బనకచర్ల ప్రాజెక్టు తోటి తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది. అది వర్కౌట్ అవ్వలేదు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద కూడా ఆంధ్రాకి నిధులు మళ్లిస్తున్నారు అని చెప్పి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది వర్కౌట్ అవ్వలేదు. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఏంటంటే పాత సెంటిమెంట్ అనమాట. ఇన్ని వర్కౌట్లు చేసినా వర్కౌట్ అవుతలేదు. సో ఏం చేద్దామని చెప్పి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తా ఉంది. సో ఇప్పుడు కొత్త డ్రామాకు తెరలేపింది అదే సికింద్రాబాద్. సో పునర్విభజన ప్రకారం గ్రేటర్ హైదరాబాద్ లో ఓఆర్ఆర్ లోపల ఉన్న మున్సిపాలిటీస్ అన్ని గ్రేటర్ హైదరాబాద్ లో కలిసిపోయిన క్రమంలో సో ప్రాంతాల పునర్విభజన జరుగుతా ఉంది ఫోర్త్ సిటీగా డెవలప్ అవుతున్న ఏరియాలలో. సో దాని దృష్టిలో పెట్టుకొని సికింద్రాబాద్ ని, సో జంట నగరాలు అంటారు సికింద్రాబాద్, హైదరాబాద్. సో హైదరాబాద్ లో ఎట్లా కూకట్పల్లి ఇవన్నీ ఆంధ్ర ప్రజలకు సంబంధించిన ప్రాంతాలు కాబట్టి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి సో ఇప్పుడు ఏం స్కెచ్ చేసిందంటే ఇప్పుడు సికింద్రాబాద్ మీద స్కెచ్ చేసింది అనమాట. సో సికింద్రాబాద్ ని మల్కాజ్గిరి పేరుతో ప్రాంతాలను విడగొట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రశాంతంగా ఉన్న సికింద్రాబాద్ ని రెచ్చగొట్టి దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని విషయ ప్రయత్నాలు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. సో అందులో భాగంగానే నిన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కొన్ని కామెంట్లు చేసినాడు. సో బిడా సికింద్రాబాద్ ని ముక్కలు చేస్తే నేను ముక్కలు చేస్తామని చెప్పి ఎంతసేపు ప్రజల మధ్య ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందడమేనా? 10 సంవత్సరాల అధికారంలో ఉండి ప్రజలకు ఏం చేసిరో చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఇవే ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రజలను రెచ్చగొట్టాలి, ప్రజల సెంటిమెంట్ రెచ్చగొట్టాలి, రాజకీయ లబ్ధి పొందాలి. సో బీఆర్ఎస్ పార్టీ ఇదే చేస్తుంది, ప్రతిసారి ఇదే చేస్తా ఉంటది. సో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నించే వాళ్ళ కోసం జాగ్రత్తగా ఉండాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు.